Hello అందరికీ, మేమైతే ఎవ్రీడే ఈవినింగ్ కాసేపు పార్క్ వెళ్తామన్నమాట. పార్క్ బయట ఇక్కడ కార్న్ అమ్మే వాళ్ళు ఉంటారు. సో మా పిల్లలు అయితే కార్న్ అడిగారు. అక్కడంత ఫ్రెష్గా ఉండదని అది పనిగా షాప్కి వెళ్ళి స్వీట్ కార్న్ తీసుకొచ్చి వాళ్ళ కోసమని ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. సో కార్న్ అయితే తీసుకొచ్చాను, ప్రిపేర్ చేశాను. కానీ వాళ్ళకైతే నచ్చలేదు. పిల్లలకి తెలిసిందే కదా, ఇంట్లో ఫుడ్ అస్సలు నచ్చదు, వాళ్ళకి బయటదే కావాలి. సో మామూలుగా వాళ్ళు చేసినట్టే నేనైతే కార్న్ అయితే యాజ్ it is prepare చేశాను. ఎందుకంటే వాళ్ళ దగ్గర నేను చాలాసార్లు చూశాను అనమాట ఎలా ప్రిపేర్ చేస్తున్నారు అని. సో యాజ్ it is వాళ్ళు ప్రిపేర్ చేసినట్టే ప్రిపేర్ చేసి వాళ్ళకైతే కప్స్లో వేసి ఇచ్చేసాను అనమాట. అస్సలు బాగాలేదు, అస్సలు బాగాలేదు అని అస్సలు తినలేదన్నమాట వాళ్ళు. మాకు నచ్చలేదు, పార్క్ దగ్గరే బాగుంటుంది, నువ్వు చేసేది ఏం బాగలేదు అని అసలు టేస్ట్ చూసి కూడా చీచీ అని చెప్పేశారు. సో నేనేం చేశానంటే బ్లింకిట్లో సేమ్ అలాంటి కప్సే ఆర్డర్ చేశాను అనమాట. ఈ చేసిన కార్న్ అంతా దాంట్లోకి అయితే షిఫ్ట్ చేసేసాను, ఆ కప్స్లో వేసి ఇచ్చాను. బయట నుంచి తీసుకొచ్చానని చెప్పాను. వావ్ అమ్మ సూపర్ ఉన్నాయమ్మా అన్నారు. ట్రిక్ అయితే బాగా పాస్ అయిపోయింది అనమాట. నచ్చితే లైక్ చేయండి.